Hi friends, welcome to TFC media planet leaf. ఈ మధ్యకాలంలో వైరస్ అనే పదం వింటేనే జనం వణికిపోతున్నారు. అందుకు కారణం కరోనా వైరస్సే అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ మహమ్మారి ప్రపంచవ్యాప్తంగా చేసిన మారణహోమం ఎంత భయంకరంగా ఉన్నదో మనందరికీ తెలిసిందే. అనధికారిక లెక్కల ప్రకారం కొన్ని కోట్ల మంది ప్రాణాలు హరించిన మహమ్మారి కరోనా వైరస్. అయితే అది ఏ ముహూర్తంలో బయటకు వచ్చిందో అప్పటి నుంచి వింత వింత అంతు చిక్కని మరిన్ని వైరస్ల గురించి వార్తలు వింటూనే ఉన్నాము. ఆ కోవలోనే ఇప్పుడు మన దేశంపై తాజాగా చాందీపుర అనే కొత్త వైరస్ కేసులు భారీ స్థాయిలో నమోదవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇది చిన్నపిల్లల పాలిట శాపంగా మారిందని ఆ వార్తల ద్వారా తెలుస్తోంది. దాంతో మనలో చాలామందికి చాందీపుర వైరస్ అంటే ఏమిటి, ఎక్కడ పుట్టింది, అది ఎలా మనుషులకు సోకుతుంది, ఈ వైరస్ లక్షణాలు ఎలా ఉంటాయి, దీనికి చిన్నపిల్లలే ఎందుకు టార్గెట్ అవుతున్నారు, ఈ చాందీపుర వైరస్ రాకుండా కాపాడుకోవడానికి వ్యాక్సిన్ కానీ వస్తే రక్షించుకోవడానికి మందులు కానీ ఉన్నాయా వంటి సందేహాలెన్నో మనలో చాలామందికి ఉన్నాయి. మరి ఆ ప్రశ్నలకు సమాధానాలు తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ప్రస్తుతానికి మన దగ్గరున్న సమాచారం మేరకు ఈ వైరస్ కేసులు తాజాగా గుజరాత్లో ఎక్కువగా నమోదవుతున్నట్లు తెలుస్తోంది. ఈ చాందీపుర వైరస్ కారణంగా ఇప్పటికే ఆ రాష్ట్రంలో కేవలం 2 వారాల వ్యవధిలోనే 6 చిన్నారులు ప్రాణాలు కోల్పోయినట్లు తెలుస్తున్న సమాచారం. చనిపోయిన చిన్నారుల రక్త నమూనాలను పూణేలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీకి పంపించగా అది చాందీపుర వైరస్గా ధృవీకరించారు. అయితే చనిపోయిన చిన్నారుల తల్లిదండ్రులను అడగగా తమ పిల్లలకు సాధారణ జ్వరం వచ్చిందని అనుకుని హాస్పిటల్కి తీసుకువెళ్లామని, అయినా వారి ప్రాణాలను వైద్యులు కాపాడలేకపోయారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే నిపుణులు చెబుతున్న దాని ప్రకారం చాందీపుర వైరస్ అత్యంత ప్రమాదకర వైరస్లలో ఒకటని, ఇది సోకిన వారికి సరైన ట్రీట్మెంట్ ఇవ్వకపోతే 24 నుంచి 48 గంటలలో మరణించే అవకాశం ఉందని అంటున్నారు. ఎందుకంటే ఈ వైరస్ మార్టాలిటీ రేట్ దాదాపు 60 నుంచి 80% అని తెలుస్తోంది. అసలు ఈ వైరస్కి చాందీపుర అనే భారతీయ పేరు రావడానికి కారణం దాన్ని మొదటిసారి మన దేశంలోనే కనుగొనడం. వాస్తవానికి ఇది కొత్త వైరస్ కాదు. 1965లోనే మహారాష్ట్రలోని చాందీపుర అనే ప్రాంతంలో దీన్ని తొలిసారి గుర్తించారు.
ఈ క్రమంలోనే దీనికి చాందీపుర వైరస్ అని పేరు పెట్టారు. అయితే 2003-4 మధ్యకాలంలో మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ వంటి కొన్ని రాష్ట్రాలలో ఈ వైరస్ బాగా ప్రబలి సుమారు 300 మంది చిన్నారులు ప్రాణాలు వదిలినట్లు గణాంకాలు చెబుతున్నాయి. అంతేకాదు, నాడు ఈ వైరస్ బారిన పడి బలైన వారిలో 90% 14 ఏళ్ల లోపల ఉన్న పిల్లలే అని గణాంకాలు చెబుతున్నాయి. ప్రస్తుతం గుజరాత్లో విస్తరిస్తోన్న ఈ వ్యాధి ఇప్పటికే అక్కడి పలు జిల్లాలకు పాకింది. ముఖ్యంగా గుజరాత్లోని అర్వల్లి, సాబర్కాంటా అనే జిల్లాలలో దీని ప్రభావం చాలా ఎక్కువగా ఉన్నట్లు నిపుణులు అంచనా వేస్తున్నారు. ఆ ప్రాంతానికే చెందిన ఓ 4 ఏళ్ల బాలిక ఇదే వైరస్తో మరణించినట్లు పూణేలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ పాప రక్త నమూనాలను పరీక్షించి నిర్ధారించడంతో ఈ వార్త దేశం మొత్తం పాకింది. 15 ఏళ్ల లోపున్న చిన్నారులు ఈ వ్యాధి బారిన పడే ప్రమాదం ఎక్కువని నిపుణులు అంటున్నారు. అందులోనూ 10 ఏళ్ల లోపున్న పిల్లలకు సోకితే మరింత ప్రమాదమని చెబుతున్నారు. ఈ వ్యాధి సోకగానే శరీరంలోని నాడీ వ్యవస్థపై ప్రతికూల ప్రభావం చూపుతుందని, అంతేగాక మెదడు వాపు సమస్య తలెత్తుతుందని డాక్టర్లు చెబుతున్నారు. ఈ వైరస్ సోకిన వారిలో తొలుత మెల్లగా జ్వరం మొదలై అతి తీవ్రంగా మారుతుంది. ఆ తరువాత వారికి వాంతులు, విరోచనాలు అవ్వడం, వారి మెదడులో వాపు సంభవించి మూర్ఛపోవడం, మెల్లగా కోమాలోకి జారుకుని ప్రాణాలు విడుస్తారని డాక్టర్లు చెబుతున్నారు. అంతేకాదు, ఈ వైరస్ సోకిన వారి శరీరంపై కమిలిపోయినట్లు నల్లటి మచ్చలు ఏర్పడతాయని కూడా చెబుతున్నారు. ఈ చాందీపుర వైరస్ కారణంగా చిన్నపిల్లలే ఎక్కువగా ప్రాణాలు కోల్పోవడానికి కారణం వారిలో రోగనిరోధక శక్తి చాలా తక్కువగా ఉండటం అని చెప్పవచ్చు. ఇమ్యూనిటీ వ్యవస్థ బలంగా ఉన్న పిల్లలకు ఈ వ్యాధి సోకినా వెంటనే వైద్యం అందిస్తే కోలుకునే అవకాశం ఉంది. కానీ ఇమ్యూనిటీ వ్యవస్థ బలహీనంగా ఉన్నవారిని మాత్రం రక్షించుకోవడం చాలా కష్టమని నిపుణులు చెబుతున్నమాట. చాందీపుర వైరస్ కేవలం చిన్నపిల్లలలోనే కాకుండా పెద్దవారికి కూడా సోకుతోంది. కానీ పిల్లలతో పోలిస్తే పెద్దవారి రోగనిరోధక శక్తి బలంగా ఉండటంతో వారికి చికిత్స అందించిన వెంటనే నయమయ్యే అవకాశం ఉంది. ఇమ్యూనిటీ వ్యవస్థ బలహీనంగా ఉన్న పెద్దలు కూడా ఈ మహమ్మారి కారణంగా ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. సాధారణంగా చాందీపుర వైరస్ పెద్ద ఈగల వల్ల, కొన్నిసార్లు దోమల వల్ల వస్తుంది. అయితే రబ్డోవిరిడే అనే వైరస్ కుటుంబానికి చెందిన ఈ చాందీపుర వైరస్ శాండ్ ఫ్లై అనే కీటకం ద్వారా వ్యాప్తి చెందుతుందని అనేక పరిశోధనలు చెబుతున్నాయి. ఈ శాండ్ ఫ్లై అనే ఈగలు సాధారణ ఈగలతో పోలిస్తే చాలా పెద్దగా ఉంటాయి. ఇవి ఎక్కువగా మట్టితో కట్టిన ఇళ్లలో, సున్నంతో కట్టిన ఇళ్లలో, అపరిశుభ్రంగా ఉండే ప్రదేశాలలో, పెంట కుప్పలపై ఎక్కువగా నివసిస్తాయి.
పక్కా ఇళ్లలోనూ నేల మురికిగా ఉన్న చోట ఉంటాయి. ఈ శాండ్ ఫ్లై ఈగలు వెలుగు తక్కువగా ఉన్న చోట, సూర్యరశ్మి సోకని చోట్ల గుడ్లు పెడుతుంటాయని నిపుణులు చెబుతున్నారు. చాందీపుర వైరస్ అంటువ్యాధి కాదు. ఇది ఒక పిల్లవాడి నుంచి మరో పిల్లవాడికి సోకదు. కేవలం ఈ పెద్ద ఈగలు దోమల వల్ల మాత్రమే వేరే వ్యక్తులకు సోకుతుంది. ఈ వ్యాధి సోకిన పిల్లవాడిని కుట్టిన ఈగ గాని దోమ గాని ఆరోగ్యంగా ఉన్న చిన్నారిని కుట్టడం వల్ల ఈ వైరస్ సోకే అవకాశం ఉంది. ఇలా వైరస్తో ఉన్న ఈగలు, దోమలు ఒక ప్రాంతం నుంచి వేరొక ప్రాంతానికి ప్రయాణించడంతో ఇతర ప్రాంతాలలో ఉన్నవారు కూడా ఈ మహమ్మారి బారిన పడుతుంటారు. ఇక్కడ అందరినీ భయాందోళనకు గురి చేస్తున్న అంశం ఏమిటంటే, చాందీపుర వైరస్ రాకుండా చేయడానికి గాని, వస్తే కాపాడుకోవడానికి గాని ఏ విధమైన వ్యాక్సిన్లు గాని మందులు గాని లేవు. కేవలం రోగిలో బయటపడ్డ లక్షణాలను బట్టి మాత్రమే ట్రీట్మెంట్ ఇస్తారు. అందువల్ల ఈ వ్యాధి రాకుండా ముందుగానే తగిన చర్యలు తీసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. ప్రతి ఒక్కరూ తమ ఇంటిని, ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి చుట్టుపక్కల ఎక్కడా చెత్త కుప్పలు కానీ నీటి గుంటలు కానీ లేకుండా చూసుకోవాలి. ఇంట్లో నీళ్లను స్టోర్ చేసే ట్యాంకులు, పాత్రల వంటి వాటిపై మూతలు సరిగ్గా ఉండేలా చూసుకోవాలి. అలాగే ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవడం, ఇల్లు మొత్తం గాలి వెలుతురు సరిగ్గా ప్రసరించే విధంగా చూసుకోవడం వంటి జాగ్రత్తలు తీసుకోవాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.